బాహుబలి టూ రెండు వేల పదిహేడులో వచ్చి తెలుగు స్థాయిని, తెలుగు ఒక చరిత్రను మార్చేసిన సినిమా. తెలుగోడంటే ఇదిరా, తెలుగు సినిమా అంటే ఇదిరా అనేలాగా మన బాహుబలి టూ ఇండియా మొత్తం మన తెలుగు వైపు చూసేలా అయితే చేసిందని చెప్పుకోవచ్చు. The epic బాహుబలి టూ ఈ రికార్డ్ని ఏ సినిమా బ్రేక్ చేస్తుంది, ఏ హీరో బ్రేక్ చేస్తాడని ఎనిమిది సంవత్సరాల వరకు అందరైతే ఎదురు చూశారు. ఆ రికార్డ్ అయితే బద్దలైంది. ఎవరు బ్రేక్ చేసిరు, పుష్ప టూ సినిమా ఎలా బ్రేక్ చేసిందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. The epic బాహుబలి టూ రెండు వేల పదిహేడులో వచ్చి యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై టికెట్ ప్రైజెస్తోనే పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాసే వసూలు చేసింది. అది బాహుబలి రేంజ్ అంటే. ఆ సినిమాని ఏ సినిమా అయితే దరిదాపుల్లో ఏ సినిమా బ్రేక్ చేయలేకపోయింది. ఎందుకంటే అలాంటి స్టోరీ, అలాంటి మూవీ రాలేదు, అలాంటి హైప్తో సినిమా ఏ సినిమా రాలేదు. కానీ Pushpa part one two thousand twenty వన్లో వచ్చి చాలామందికి అయితే డిసప్పాయింట్ చేసింది. పార్ట్ వన్ చాలామందికి ఎక్కలేదు, మన తెలుగు ప్రజలకే ఎక్కలేదు. కానీ కర్ణాటక నుంచి తమిళనాడు, కేరళ, హిందీ ఆడియన్స్ ఇంకా ఓవర్సీస్ వాళ్ళకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. హిందీ వాళ్ళైతే వంద కోట్ల నెట్ ఇచ్చారు, అర్థం చేసుకోండి వాళ్ళకి ఏ విధంగా ఎక్కిందో. అలా పార్ట్ టూ అయితే స్టార్ట్ చేసారు పుష్ప పార్ట్ టూ. జనాల మీద హైప్ పెరగడం, పుష్ప సినిమా మీద హైప్ పెరగడం, ఆ స్వాగ్ కావచ్చు అల్లు అర్జున్ గారిది, ఆ ప్రమోషన్స్ కావచ్చు, ఇంకా ఆ తగ్గేదేలే మేనరిజం సాంగ్స్, విపరీతమైన హైప్ అయితే పుష్ప పార్ట్ మీద ఉండే. అలాంటి క్రేజ్తో పుష్ప టూ అయితే రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. డే వన్ నుంచి all time record, one week వరకు ఆల్ టైమ్ రికార్డ్, వెయ్యి కోట్లు కొట్టే వరకు ఆల్ టైమ్ రికార్డ్, పదిహేను వందల కోట్లు కొట్టే వరకు ఆల్ టైమ్ రికార్డ్, అలా ఆల్ టైమ్ రికార్డ్తో స్టార్ట్ అయింది. అన్ని రికార్డ్ని బ్రేక్ చేసి పద్దెనిమిది వందల ముప్పై కోట్ల గ్రాస్ కొట్టి మన బాహుబలి టూ రికార్డ్ అయితే బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. ఒక Commercial film ఎలా బాహుబలి టూ రికార్డ్ని బద్దలు కొట్టిందంటే హైప్, ఓన్లీ హైప్. హైప్ వల్ల జనాలకి ఎక్కింది, చూసి ఆ స్వాగ్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, అల్లు అర్జున్ది ఆ మేనరిజం, సుకుమార్ డైరెక్షన్, దానివల్ల పుష్ప పార్ట్ టూ అయితే బాహుబలి టూ రికార్డ్ అయితే బ్రేక్ చేసింది. బాహుబలి టూ సినిమా మీద ఇలాంటి హైపే టూ థౌజండ్ సెవెంటీన్లో ఉండే కాబట్టి బాహుబలి టూ సినిమా పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. కానీ ఇప్పుడున్న ప్రైస్ ఉండుంటే రెండు వేల కోట్లు బాహుబలి టూ ఈజీగా అప్పుడు అయితే దాటేది. కానీ ఇక్కడ పుష్ప టూని అయితే ఒక వన్ టూ త్రీ డేస్ వరకు టికెట్ ప్రైస్ ఎక్కువ ఉండే కాబట్టి మన బాహుబలి టూ సినిమాని అయితే లాంగ్ రన్లో పుష్ప టూ సినిమా అయితే బీట్ చేసింది. ఇది.